మైనార్టీలకు న్యాయం జరగాలంటే అది ఒక తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని ఆ పార్టీ మార్కాపురం పట్టణ అధ్యక్షులు పఠాన్ ఇబ్రహీం ఖాన్ హర్షం వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం. కొన్ని రోజుల క్రితం కందుల నారాయణ రెడ్డి గారిని, మన ఎమ్మెల్యే గారిని మైనార్టీలందరూ కలవడం జరిగింది. ఆయన దగ్గరికి వెళ్ళి మైనార్టీలకు సంబంధించి మైనార్టీ స్కూల్ ఒకటి రెసిడెన్షియల్ స్కూలు ఉచిత విద్య కోసం కావాలని చెప్పి అందరం మైనార్టీలందరం కలిసి ఆయన మాట్లాడడం జరిగింది. ఆయన వెంటనే స్పందించి ప్రతిపాదించారు. ప్రతిపాదించి మినిస్టర్లతో మాట్లాడారు. అదే అదే విషయం కూడా నిన్న జరిగిన గురువారం రోజు అసెంబ్లీలో కూడా ఇది లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకువెళ్ళి, చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్ళి మాట్లాడడం జరిగింది. ఇదే విధంగా మన మార్కాపురం మన మార్కాపురంలో ఇరవై ఐదు వేల మంది మైనార్టీలు ఉన్నారు. ఇటు ఎర్రగొండపాలెం కానివ్వండి, గిద్దలూరు కానివ్వండి, ఈ మైనార్టీలకు చాలా ఉచిత విద్యకు సంబంధించి చాలా బాగుంటుందని చెప్పేసి నారాయణ రెడ్డి గారు ఈ ప్రయత్నం చేయడం మైనార్టీలకు చాలా శుభపరిణామం. ఈ విషయం ఈ ఈ విధంగా చేసిన కందుల నారాయణ రెడ్డి గారికి ముస్లిం మైనార్టీలందరి తరఫున మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మన మార్కాపురం మన మార్కాపురానికి కానివ్వండి, మన జిల్లాకు కానివ్వండి, ఎంతో కృషి కృషి చేసి జిల్లా కోసం ఎంతో సాధన చేసిన కందుల నారాయణ రెడ్డి గారికి అందరము రుణపడి ఉంటాము. వెలుగొండ ప్రాజెక్టు ఉంది. వెలుగొండ ప్రాజెక్టు కూడా మనకు ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరులో నీళ్లు ఇచ్చడానికి కూడా చంద్రబాబు నాయుడు గారు జూలై నెలలో ఇస్తామని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ మధ్య నిన్న జరిగిన తెలుగుదేశం పార్టీ తరఫున అందరూ మెడికల్ కాలేజ్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. మెడికల్ కాలేజ్ కూడా రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడులో అడ్మిషన్లు కానీ మొదలవుతాయని చెప్పి కూడా చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. ఈ వైసీపీ నాయకులు దుష్ప్రచారం వైసీపీ నాయకులు దుష్ప్రచారం చేస్తున్నారు. వీళ్ళని వీళ్ళ వీళ్ళని ప్రజల ప్రజ ప్రజలందరూ అర్థం చేసుకొని వీళ్ళని తిప్పికొట్టాల్సిన అవసరం ఉంది. ఇదే ఇన్ని మాటలు మాట్లాడుతున్న వైసీపీ నాయకులు ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు వెలుగొండ ప్రాజెక్టు దగ్గరికి వచ్చారు. వెలుగొండ ప్రాజెక్టు దగ్గరికి వచ్చి ఓ ట్యాంకర్ నీళ్లు తీసుకొచ్చి జాతికి అంకితం చేస్తున్నానని చెప్పేసి వేసిన నీళ్ళు వేసి ఒక లక్ష ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల ఎకరాలకు నీళ్లు తడిపేసి ఈరోజు పొలాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఒకసారి నాయకులు కూడా అర్థం చేసుకోవాలి. ట్యాంకర్ నీళ్లకు ఒక లక్ష ముప్పై తొమ్మిది వేల ఎకరాలు తడుస్తాయని చెప్పి నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఆ రోజు జగన్మోహన్ రెడ్డిని అడగడానికి మీరు నోరు రాలేదని కూడా మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాము. ఇంత మాయ మాటలు, మాయ వ్యవహారాలు, మాయ మాయ చూపిస్తూ జనాలను మోసం చేసుకుంటూ పోతున్నారు. అదే మా కూటమి బ్రహ్మాండమైన పరిపాలన అందిస్తుంది. జగ మాకు చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని పశ్చిమ ప్రాంతాన్ని బాగా అభివృద్ధి చేయాలని చెప్పేసి ఆయన మనసులో బ్రహ్మాండంగా ఉంది. ఆయన ద్వారానే మాకు అతి త్వరలో కూడా జిల్లా ప్రకటన చేయబోతున్నారు. అదేవిధంగా వెలుగొండ ప్రాజెక్టు నీళ్లు వస్తున్నాయి. రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడులో మనకు ఇంజనీరింగ్ కా మన మెడికల్ కాలేజ్ కూడా మనకు అడ్మిషన్లు కానీ జరుగుతున్నాయి. బ్రహ్మాండమైన అభివృద్ధిలో మన పశ్చిమ ప్రాంతము ఉందని చెప్పేసి అందరికీ తెలియజేసుకుంటూ, మాకు ఈ స్కూల్ గురించి, రెసిడెన్షియల్ స్కూల్ ఉచిత విద్య గురించి నారాయణ రెడ్డి గారు చాలా సిన్సియారిటీగా తీసుకెళ్ళి ఆయన మాకు చేస్తున్న ఈ సాయానికి ఆయనకు ధన్యవాదాలు తెలి మైనార్టీలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.